లే లే జుట్టు లే, నీ చేయి పట్టుకుంటా, చేయి పట్టుకుంటే చేయి పైకెత్తుకో, చేయి పట్టుకుంటే చేయి పైకెత్తుకో.
కాపాడండి కాపాడండి, ఏంద్రా కాపాడండి కాపాడండి అనుకుంటా నేను ఆడదాను రా, నీ జుట్టు పీక్తా నీ ఆలి.
ఏ కొట్టొద్దు బై శాండీని. ఏమి ఏ ఏ రాము రాము రాముని.
నేను కూడా పెడతారట కూతలు. మీ మీ మీరు అరిచే అరుపులకి కాలువలో ఉండే ఎలకలు కూడా భయపడవు రా, చిట్టెలకలు. నీ మోతి మొఖం. ఒలి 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 ఒలి, ఏం లా పిల్లోడు అంతరంగా భయపడింది నిన్ను చూసి తుపారు ముఖం నాయలా.
వీనికి ఎవరు భయపడరు Sandy. ఇప్పుడైతే మన రాము గాని శాండీని స్కూల్ దగ్గర తీసుకొని
అరే ఎవడు ఎవడు బెండకాయలు వేసుకొని వచ్చి మమ్మల్ని భయపెడుతున్నాడు మా ఏరియాలో.
கண்கள் இரண்டால் உன் கண்கள் இரண்டால்.
Good morning to all my YouTube family. ఏందంతా బెండకాయలు సంత పెట్టినామని చూస్తున్నారా? ఈ రోజు అయితే మన రామగానికి బెండకాయలు వేసి మేపించి మన Sandy దగ్గర వదిలినాము. మన Sandy భయపడుతుంది లేదు చూసినాము. అలాగే మన రామగాని పబ్లిక్ లెగ్ కూడా వదిలిండే. వీడియో మాత్రము సూపర్ అంటే సూపర్ ఫన్ ఉంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోని ఎంజాయ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. చలో మరి ఇంకా మన రామగాని రెడీ చేద్దాం.
మన రాముగాడు అయితే వచ్చినాడు. ఇంకా షర్టు పిప్పేసి బెండకాయలు కట్టించి శాండీని వదులుదాం, బెండకాయని కొరికేస్తుంది. ఏంది సెలిపి తీస్తాలే కానీ కాదు రాము, బెండకాయలు కట్టి శాండీని వదులుతాను.
సెల్ఫీ.
ఒకవేళ నీ బెండకాయ కొరికిందంటే నాకు సంబంధం లేదు.
ఏ లేదు.
లేదు కదా?
లేదు.
లేదా నీకు?
ఏ ఏ
మన రాముగానికి అయితే బెండకాయలు అన్ని కట్టేద్దాము. మనోడు వచ్చేసినాడు, ఆల్రెడీ ఉన్నాడు.
హాయ్
బెండకాయలు మొత్తం కట్టేసి మన Sandy దగ్గర వదులుదాము. ఖచ్చితంగా Sandy ఈ రోజు వాడిని చూసి ఖచ్చితంగా భయపడుతుంది. భయపడుతుంది అనుకునే వాళ్ళు ముందునే కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకోకుండా చూడకోకుండా జెన్యూన్గా కామెంట్ చేయాలా. భయపడదు మా Sandy అస్సలు భయపడదు అన్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. భయపడుతుంది అన్న వాళ్ళు కూడా ముందునే కామెంట్ చేసి వీడియో చూడండి. ఎవరు విన్ అయినారో ఆ వీడియో చూసిన తర్వాత మీకే తెలుస్తుంది. చలో చలో మరి మన రాముగాని రెడీ చేసి Sandy దగ్గర వదులుదాం. హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
ఏం హాయ్? ఓ డైలాగ్ చెప్పు, ఏదన్నా డైలాగ్ చెప్పు ఒకటి.
డైలాగ్ చెప్పాలా?
డ్యాన్స్ ఎలా అవుతుంది చెప్పు.
చెరకు తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జంట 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 లజ్జంట.
என்ன பொழப்பு இது? நம்ம வாழ்க்கை எதை நோக்கி பயணமா போய்கிட்டு இருக்குன்னே தெரியலையே.
లే లే లే. సరే మరి శాండీని వదులుతున్నా, ఇంకా రెడీనా? మనోళ్ళు అయితే ఇప్పుడు శాండీని వదులుతున్నారు ఇక్కడికి. సైలెంట్ ఉందాం అందరము, సైలెంట్ ఉండండి.
ఓ వచ్చేస్తున్నాను రా బుల్లోడా, ఎక్కడ వీడు, ఎక్కడెక్కడ? రే రే ఎవరు నువ్వు బెండకాయలు వేసుకొచ్చినావు మా ఇంట్లోకి? నీ యాలి లే తాస్ ఎవరు నువ్వు? నీ యాలి బెండకాయలు మొత్తం బెండకాయలు ఉన్నాయి నీ ముఖం నిండా. ఓలే నీ ముఖం కూడా తెల్లగా ఉంది, అందులో బూసిపిల్లకి నీ బూసిపిల్ల లే ఆగలే, నన్ను భయపెట్టేకి వచ్చినావు లే నువ్వు. లే నన్ను భయపెట్టి ఏమనుకున్నావు లే? నా పేరు Sandy లే. లే లే ఆగలే, నీ కథ చెప్తా, చీపర్ కట్ తిరిగి కొడతా ఆగలే బెండకాయలు ముఖం మోడా నిన్నే. కీచ్ కూచ్ ఏందిలే మీరు ఎలక పిల్లలు అరిచినట్టు అరుస్తున్నారు. లే మీ అరుపులకు భయపడతానా ఏమన్నా నేను? లే మీకు ఏమనుకుంటున్నారు లే నా గురించి? ఆగలే జుట్టు పీక్తా నా కొడక నీకు ఆగు.
లే జుట్టు
నీ అయ్యా అప్పుడే చెప్పినా కదరా నేను భయపడినని. నీ జుట్టు మొత్తం ప్యాంటు అన్ని ఉప్పి పంపిస్తా ఇంటికి, మీ ఇంటికి. నీ ఆలి ఆగలే చెప్తా నీ కథ.
లే లే రాము, లే లే కడుపు కొరికింది రాము. లే లే జుట్టు లే, నీ చేయి పట్టుకుంటా, చేయి పట్టుకుంటా, చేయి పైకెత్తుకో, ఏ చేయి పైకెత్తుకో, చేయి పైకెత్తుకో. Sandy no, Sandy Sandy no, Sandy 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 no. జుట్టు పీకేస్తున్నా మొత్తం. లే చెప్తే కదలే. ఏ కొట్టొద్దు బాయ్ శాండీని. ఏమి Sandy ఈసారి జుట్టు కాదు Sandy, నీకేం దొరికితే అది పీక్ బాడీ.
ఇంకా కొద్దిసేపులో కిందికి పోకుంటే నీకు సినిమా కలర్ సినిమానే చూపిస్తా. మరే వీని ప్యాంటు చింపుతా ఈసారి నీ ఆలి.
Sandy అంటే ఏమనుకుంటే లే, Sandy నోట్లో తీసుకోపది పీక్కో దమ్ముంటే. లే నీ చేయి కొరుకుతాలే నాకు. రాము కొరికించుకుంటే ఈరోజు శాండీతోను, రాము కొరికించుకుంటే ఈరోజు శాండీతోను. డ్యాన్స్ ఒకటి మంచిది. ఏయ్
డోమ్ డోమ్ డోమ్.
ఏ ఏ ఏంది తిక్క తిక్క చేస్తావు డ్యాన్స్ అయ్యి అంటే? మంచిగా డ్యాన్స్ అయ్యి ఇస్తాదిలే, జుట్టు ఇస్తాదిలే, మంచిగా డ్యాన్స్ అయ్యి మరి, మంచిగా డ్యాన్స్ అయ్యి.
Sunday చుట్టివా Sunday ఏ చుట్టునా?
ఏం జుట్టు ఇయ్యాలా? లివిట్ నాన్న, లివిట్ లివిట్, వదిలే నాన్న, వదిలేసండి. అట్ట ఎవరు పడితే వాళ్ళకి ఈదు పెట్టుకో ఈసారి.
ఏ Sunday
ఏ ఏ రాము ఎందుకు అరుస్తున్నావు రాము?
మా Sunday
పక్కింది దిగు. శాండీని భయపెడ కాదులే కాదులే, శాండీని భయపెడతా అంటే వెళ్ళి ఆడ భయపడేది,
వేరే వాటి ఇస్తున్నా లేరా?
ఆడ భయపడింది నీ జుట్టు వీకే.
వేరే వాటి ఇస్తున్నా లేరా?
పానైనా భయపెట్టలేపా శాండీని. ప్లాన్ అన్సక్సెస్ఫుల్ అయింది. శాండీని భయపెట్టలేంపా. ఏ యాడ భయపెట్టినావు? సక్సెస్ కాలేదు. శాండీని ఆడ భయపెట్టినావు?
ఏ సక్సెస్ కాలేదా?
సక్సెస్ కాలేదు. ఏ ఏ ఆ జామ్ దులే, ఆ జామ్ దులే, ఆ జామ్ దులే. ఏ కింద పడతావు ఇట్రాలే, ఏ ఇట్రాలే కింద పడతావు. ఏ రాము రాము కింద పడతావు ఇట్రా. ఏ పోలే అవతారం చేస్తావు మిద్ది పైన అంతా గ్రామ ఇట్ట చేస్తావు అని చెప్పి నేను పిలిపిన ఇంకోసారి చేయను నీతో వీడియో. మరి కింది బా, Sandy భయపడలేదు ఇంకా. చలో మరి శాండీని మన రాముగాని తీసుకొని అక్కడ బయటికి పోదాము. బయట రియాక్షన్స్ ఎట్టుంటాయి చూద్దాం. స్కూల్ దగ్గర పోదాం. చలో చలో. లే యాడికి అవ్వ దగ్గర పోతున్నావు? లే లే యాడికి అవ్వ దగ్గర పోతున్నావు?
కొట్టు, కట్టెతో కొట్టు. లే లే, ఏం అవ్వని ఏం చేస్తున్నావు? ఆ?
ఎవరని చూస్తే నిన్ను ఎదవాడి చచ్చిపోతారు, పడతారు నిన్ను మడతాను ఊరి.
వా అది ఓ తెలుసు కదా వీడికి. లే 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 లే, కింద పడతారు. లే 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 లే, కింద లే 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 లే, కింద పడతారు.
కొడతారు నిన్ను పొద్దు చంపేస్తారు.
లే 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 లే, రాము రాము, వాలేను అక్కడ, వాలే అక్కడ, వాలేను అక్కడ, వాలే. లే, ఏం అట్ట చేస్తున్నారు రాము? ఏం అట్ట చేస్తున్నారు? లే బా, ఏ లే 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 లే, వదిలేండి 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 వదిలేండి, వద్దు వద్దు వదిలేండి. సర్లే పోండి, స్కూల్లో బెల్ కొట్టినారు, పోండి. లే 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 ముద్దు, లే లే, ముద్దు పెట్టద్దు. లే, పట్టుకో, ఉరకలేవు కదా ఆ మనిషిలో, ఉరకలేవు కదా, చిరపగాడ మనిషి.
கண்கள் இரண்டால் உன் கண்கள் இரண்டால் என்.
చాలు చాలు లే, చాలు.